కార్మిక సంఘాలు తలపెట్టినటువంటి సార్వత్రిక సమ్మె ఈ నెల ఇరవై తారీఖు నాడు జరుగుతూ ఉంది ఈ సమ్మెకు వామపక్ష పార్టీలుగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇవాళ కార్మికులకి చట్టాల్లో మార్పు తీసుకొచ్చి పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈరోజు చట్టాలని మరి సవరించినట్టు పరిస్థితి ఉన్నది వారి యొక్క అంటే పెట్టుబడిదారుల యొక్క ఆస్తులు పెరుగుతూ ఉన్నాయి ఇవాళ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు కోళ్లుగా మార్చి ఇవాళ పెట్టుబడిదారులకు అనుకూలంగా మార్చింది అందుకే ఈ విధానాలని ఎండగడుతూ కార్మిక చట్టాలని సవరణ చేయాలని కార్ కనీస వేతనాలు అమలు చేయాలని ఇవాళ జరిగే సార్వత్రిక సమ్మెను అన్ని రంగాల కార్మికులు అట్లాగే రైతులు రైతు సంఘాలు కూడా పిలుపునివ్వడం జరిగింది ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు వామపక్ష రైతు కార్మిక సంఘాలుగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది ప్రధానంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ కార్మిక చట్టాలు సవరణ చేయటం అదే మాదిరిగా ప్రభుత్వ రంగ సంస్థలనేటివి కూడా ప్రైవేటు పరం చేయటం ఇవాళ ప్రైవేటు పెట్టుబడిదారుల యొక్క ఆస్తులు గుట్టలు గుట్టలుగా పెంచడానికి మరి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు ఇవాళ కార్మికులు కానీ పేద ప్రజలకు కానీ అందాల్సినటువంటి సబ్సిడీలు కానీ అందాల్సినటువంటి వాటన్నిటిని కూడా పక్కదారి పట్టించే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ ప్రధానంగా ధరలన్నీ కూడా పెంచేస్తా ఉన్నాడు పెట్టుబడిదారులకు లాభాలు తీసుకొస్తా ఉన్నాడు కాబట్టి ధరలు అన్ని రంగాల మీద కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని ఇవాళ ఎల్ఐసి కానీ బిఎస్ఎన్ఎల్ కానీ ఇటువంటి సంస్థలు అన్నిటిని కూడా ప్రైవేటు చేస్తా ఉన్నాడు ఈ ప్రైవేటీకరణను ఆపాలని చెప్పేసి కార్మికుల కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి అట్లాగే ఇవాళ ఏవైతే కల్తీ విత్తనాలు తీసుకొస్తున్నారో రైతులకి ఈ కల్తీ విత్తనాల మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి అట్లాగే ఇవాళ ప్రభుత్వం ఇచ్చేటటువంటి సబ్సిడీని పెంచాలని దాంతోపాటుగా ఇవాళ కార్మిక రంగానికి నాలుగు లేబర్ కోడ్లను తీసేసి ఆ యూనియన్ పెట్టుకునే హక్కు కల్పించాలని చెప్పేసి పార్లమెంటులో రైతులకు సమ చట్టాన్ని అంటే విత్ విత్తనాన్ని అమ్ముకునేటటువంటి మద్దతు ధర కనీస మద్దతు ధర కల్పించాలని చెప్పేసి సమస్యల మీద రేపు ఇరవై తారీఖున సార్వత్రిక సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ సమ్మెకు అన్ని రంగాల ప్రజలు కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతుంది అన్ని రంగాల కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మె నిర్వహించడం జరుగుతుంది ఈ సమ్మె ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కార్మిక అలాగే దర్శకుల ఇలా అనేక రకాల ఉన్నటువంటి అప్పులని కాలరాస్తా ఉన్నాడు కార్మికుల నలభై నాలుగు కోట్ల ఉన్నటువంటి కార్మిక చట్టాలను నాలుగు కోట్లుగా మార్చి ఇలా బిఎస్ఎన్ఎల్ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఇలా ప్రైవేటీకరణ ఇలా చేయడం జరుగుతూ ఉన్నది కాబట్టి ఇందులో భాగంగా ఇలా కాంటాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పనేసి కోరుతూ అలాగే కార్మికులకు ఇలా యూనియన్లు పెట్టుకునే కనీస వసతులు కూడా కనిపించడంలో పూర్తిగా నరేంద్ర మోడీ ప్రభుత్వం విఫలమైంది కాబట్టి ఇలా దేశవ్యాప్తంగా కార్మికులు ఇలా కన్నీరా చేసి ఇయల సార్వత్రిక సమ్మెకు అన్ని రంగాల వామపక్ష కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది పిలుపులో భాగంగా ఈ ఇరవై తేదీన అన్ని రంగాల కార్మికులు ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాము అలాగే ఇలా పాకిస్తాన్ అలాగే మన ఇంతవంటి ఇండియాలో ఆపరేషన్ కాకార్ పేర్లతో ఇలా నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి విధానాలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము నరేంద్ర మోడీ అనుసరిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవై తేదీన సారిక సమ్మెను జాతీయ సంఘాలు వ్యవసాయ కార్మిక సంఘాలు రైతు సంఘాలు పిలుపు ప్రధానంగా తమ అధికారంలో కలిసేటప్పుడు స్వదేశీ నిధానాన్ని ఇచ్చి విదేశీ విధానాన్ని అనుసరిస్తున్నాడు భారతదేశంలో ఫ్యాక్టరీలు పెడతా పరిశ్రమలు పెడతా పుట్టిన పరిశ్రమలు పెట్టి అందరికీ ఉపాధి ఉద్యోగ అవకాశం కల్పిస్తా అని చెప్పేసి అనేక హామీలు ఇచ్చాడు అంతేకాకుండా ఇవాళ భారతదేశంలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు స్కీమ్ వర్కర్లందరినీ పరిగణన చేసి ఈఎస్ఐ పిఈఎఫ్ తదితర సౌకర్యం కల్పిస్తా అని చెప్పేసి ఇచ్చినటువంటి మాటల్ని ఇప్పటి వరకు నిలబెట్టుకోలేదు అమలు చేయలేదు చేయకపోగా ఆదాని అంబానీ లేదా విదేశీ కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడే విధంగా అనేక సమస్యలు కోర్టులు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్ తీసుకొచ్చి అమలు చేయబోతున్నాడు ఈ నాలుగు లేబర్ కోర్టు కనుక అమలు అయినట్లయితే భారతదేశం ఉన్నటువంటి కార్మిక వర్గం యొక్క మెడలకు ఉరితాలు బిగించడం అవుతుందా తప్ప మరేది కాదు అంతేకాకుండా ప్రభుత్వ సంస్థల్ని అమ్మి వేయటమా తీయటమా చేస్తున్నటువంటి విధానం దాంతోపాటు వ్యవసాయ రంగం ఆర్థిక సంక్షోభంలో కొడుకు మీట్టు ఆకున్నది విదేశీ కార్పొరేట్ సెక్టర్లు ఇక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులు వ్యవసాయ రంగాన్ని తన కబస్త్రాలు తీసుకొని రైతులను తట్టు బాధితులు చేయాలని చూస్తున్నారు అందుకే వ్యవసాయదారులకు ఎంఎస్డి ఇవ్వాలని రైతు బీమా ఇవ్వాలని అట్లాగే అలాగే అమ్ముకునే స్వేచ్ఛ వాణిజ్య మార్కెట్ కనిపించాలని చెప్పేసి ఈ నాలుగు లేబర్ కోలను రద్దు చేయాలని చెప్పేసి దానితో పాటు మన తెలంగాణ భారతదేశ వ్యాప్తంగా లక్షలాది మంది నీటి కార్మికులు పరిశ్రమపై ఆధారపడి జీవిస్తున్నారు విపరీతమైన జిఎస్టేసి ఇలా నీటి పరిశ్రమ నడకుండా జరుగుతున్నది కార్మికులకు పెన్షన్లు లేవు సుప్రీంకోర్టు కేసు ప్రకారం సమాన పనికి సమాన వేతనం లేదు కనీసం ఇరవై ఆరు వేల రూపాయల వేతనాలు ఇవ్వడం లేదు అనేక రంగాలు అసమానతలు ఉన్నాయి కాబట్టి అందరికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు ప్రకారం జీతాలు ఇవ్వాలని పర్మినెంట్ చేయాలని పిఎం ఇవ్వాలని ఈఎస్ఐ ఇవ్వాలని అనేక సమస్యల మీద డిమాండ్ల మీద ఈ నెల ఎక్కువ తారీఖు నాడు జరగబోతున్నటువంటి సమ్మెలో కార్మికులు వ్యవసాయ కూలీలు రైతు పులులు ప్రజలందరు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా వామపక్ష కార్మికుల సంఘాల తరఫున వ్యవసాయ కార్మి సంఘాల తరఫున ఐఏపీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం పిలుపునిస్తున్నాం